Welcome to Mee Tv News. నేను ప్రసాద్. సూర్యలత స్విమ్మింగ్ మిల్లో నిన్న జరిగిన ఎలక్షన్ లో ఈ రోజు కౌంటింగ్ వచ్చింది. దాదాపుగా 62 ఓట్ల మెజారిటీతో ఈ రోజు సూర్యప్రకాష్ రావు గారు ఈ రోజు విన్ అయ్యారు. ఆయన గెలుపుకి ఏంటి కారణాలు, ఎందుకు వరుసగా ఒకసారి కాదు, రెండుసారి కాదు, మూడు సార్లు గారు విజయం పొందుతూ వస్తున్నాడు? సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సార్ చెప్పండి సార్, మూడోసారి మీరు విన్ అయ్యారు, ముందుగా మీకు మీటింగ్ నుంచి కంగ్రాచులేషన్. చెప్పండి సార్, మీరు ఓట్లు వేసిన ప్రజలకు కానీ అక్కడ ఓటర్స్ కి మీరు ఏం చెప్పగలుగుతారు?
ఇది కార్మికుల విజయం, సూర్యప్రకాష్ విజయం కాదు. ఈ కార్మికుల, ప్రతి కార్మికుడి విజయం. కార్మికుల సంక్షేమమే, కార్మికుల పక్షాన నిలబడి పనిచేసుడే నా బాధ్యత. కార్మికుల కొరకు రాజీ లేని పోరాటం. ఇలా జీతభత్యాల విషయం కానీ, ప్రతి విషయంలో, పని విషయంలో కానీ ఏడ కూడా కార్మికుల పక్షాన నిలబడి కార్మికుల కొరకే పనిచేయడంతోనే ఈ రోజు మూడోసారి కూడా విజయం జరిగింది. ఏ రోజైనా నాయకుడు అనేటోడు ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన ఉంటే విజయం 100% ఉంటుంది. ఇవాళ ఈ రోజు విజయంలో పలు వందల రకాల హామీలు, వందల ఈ 500 ఓట్లకు దాదాపు 40-50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది ఈ 500 ఓట్లకు. అయినా
అధికారంలో ఉన్నా కూడా మీరు ఓడించడానికి చాలా ప్రయత్నాలు చేశారు కదా, అయినా కూడా మీరు గెలుపొందారు. దీనికి ఏంటి అసలు ప్రధాన కారణం?
కార్మికుల విజయం ఇది. ప్రతి ఒక్క కార్మికుడు కూడా నేను నిలబడనే విధంగా పనిచేయడమే దీనికి మా పార్టీ నాయకులందరూ కూడా ఆర్థికంగా ప్రతిరోజు పనిచేస్తూ వాళ్ళతో ఉన్న 10 రూపాయలు, 20 రూపాయలు, ఏ వాళ్ళ శక్తి కొద్ది డబ్బులు ఇస్తూ అనే కదా వాళ్ళందరూ కూడా శక్తి కొద్ది పనిచేస్తూ వాళ్ళ తోచిన విధంగా వాళ్ళ శక్తి ఉన్న కాడికి ఖర్చు పెడుతూ టైం పూర్తి టైం. ఈ రోజు 10 నెలల కాలం అయింది ఎన్నికలకు నోటీస్ ఇచ్చి. 10 నెలల రోజుల రోజు ప్రతిరోజు ఏదో సమస్య మీద మాట్లాడుతూ ప్రజల సమస్య, కార్మికుల సమస్యల మీద మా చైర్మన్ సాబ్ కానీ, మా కౌన్సిలర్లు కానీ, మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, మా పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు అందరూ ప్రతి ఒక్కరు కార్మికులు కూడా నేను లేవటే కాదు, వాళ్ళే కార్మికులే, మేము పోరాటం చేస్తున్నామని పోరాటం చేసి గెలిచినాం ఈరోజు.
ఈ గెలుపు ఎవరికి అంకితం చేస్తారు?
ఇవన్నీ కార్మికులందరికీ కూడా అంకితమైంది. ప్రతి కార్మికుడు, మా పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి గెలుపు అంకితం, ప్రతి ఒక్కరికి గెలిచినట్టు.
అన్న మీరు చెప్పండి, మీరు కూడా చాలా గ్రౌండ్ లెవెల్లో కూడా కష్టపడ్డారు కదా, మరొకసారి మీరు కల్వకుర్తి పట్టణ ప్రజలు కానీ స్విమ్మింగ్ మిల్లో పనిచేసే కార్మికులు కానీ మీరు ఫ్యూచర్ లో వాళ్ళకు ఏ కష్టం వచ్చినా ఏ హామీలతోని మీరు ముందుకు వస్తున్నారో వాళ్ళకి ఏం భరోసా కల్పిస్తున్నారు?
ఈరోజు అగ్రిమెంట్ ఉంది జీతభత్యాల కాడ. ఈరోజు ఏ చట్టం పై గతంలో చేసిన అగ్రిమెంట్లకు భిన్నంగా మేము గతంలో చేసిన అగ్రిమెంట్ ఏదైతే కార్మికుల పక్షాన నిలబడి కొట్లాడి పనిచేసామో, భవిష్యత్తులో రాబోయే అగ్రిమెంట్లో కూడా పని భారం పెంచకుండా కార్మికుల పక్షాన నిలబడి వాళ్ళ శ్రేయస్సు ధ్యేయంగా మంచి అగ్రిమెంట్, మంచి జీతభత్యాలు వచ్చే విధంగా పనిచేస్తాం. ఇలా ఏ రకమైన రాజీ కానీ, ఏ రకమైన వేరే ఆలోచన కానీ ఉండదు. కార్మికులు ఏం పని చెప్తే అదే రకంగా పనిచేసే బాధ్యత మాది.
ఇదండి మొత్తానికి స్విమ్మింగ్ పూల్ కార్మికులతో ఈ రోజు నిజంగా కష్టపడి ఇలా గెలిచి మూడోసారిగా విజయం ఉంది. నిజంగా ఇక్కడ ఈ స్విమ్మింగ్ పూల్ కార్మికులకి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూస్తున్నాం మీటి న్యూస్, నేను ప్రసాద్.